Audio Jungle.
మాకు వాళ్ళ ఇబ్బంది లేదు, కాదు, నేను గాయజ పెట్టుకొని ఉన్నాను. కేకే రెడ్డి అంటే ఎవరో మాకు తెలియదు.
కేకే రెడ్డి.
కేకే రెడ్డి ఆయన వచ్చి ఇది మాకు ఏడు నుంచి ఇదిగో కూతురు దాకా ఆ తర్వాత దాకా ఇదంతా మొత్తం ఏడు ఎకరాలు మా ల్యాండ్ ఇది, నీకు తెలియకుండా ఇచ్చేసారు. అలాగే నేను ఒక మాట చెప్పాను సార్, నాకైతే పట్టా ఇచ్చారు, ఒరిజినల్ అయితే నా దగ్గర ఉంది, నీకు జెరాక్స్ ఇస్తున్నా, పోయి అమ్మాయితో మాట్లాడుకోండి, ఆడ మాట్లాడుకోండి, మా జోలికి రావద్దన్నా పత్రికలో పనికి వెళ్ళిపోతాం, ఏదో పని చేసుకుని బతకాలా లేదా.
బాగా మంచి మాట చెప్పినావు. అవునులే అవునులే.
మళ్ళా రెండో తాడు వచ్చి ఆడవాళ్ళు బెదిరించిపోయారు, మా ఇంట్లో మా పిల్లల్ని మా భార్యని మా కొడుకులు బెదిరించిపోయారు. ఏ రోజు కానీ కానీ ల్యాండ్ కొనుక్కుంటారు, చేస్తారు, పారీ పెట్టుకుంటారు, ఇలా పని చేయొద్దు, మీకు ల్యాండ్ వేరే మేము ఇప్పిస్తాం, మీరు కట్టిన ఖర్చు ఇల్లు వాకిలి ఏదో ఏర్పాటు చేస్తాం అని అంటారు. కానీ అమ్మారావు గారు ఏమంటారంటే, మీకు మేము ఇచ్చాం, ఏదో జరిగితే వాళ్ళు మాకాడికి పంపారు, కానీ ఇలా వాళ్ళతో మాకేం పని, అసలు నా స్థలంలో నీకు ఎందుకు పని అని చెప్పి వీళ్ళు మమ్మల్ని బయటికి పంపించారు అని చెప్పేసి ఈ కేకే రెడ్డి గారు చెప్తున్నాడు.
కేకే నీ కాడికి వచ్చాడా?
రెండు సార్లు వచ్చాడు సార్, కారు వేసుకొచ్చాడు
మీకేం చెప్పాడమ్మా?
సార్. మాకు మా అబ్బాయిలు ఇటుకే బట్టి కాడ చంపేశారు ఊరేసి, మాకు పట్టా ఇచ్చారు. కానీ ఇళ్ళ స్థలము ఇచ్చింది పట్టా రెండు లక్షలు పట్టి పెట్టి రేకులు వేసుకొని ఒకసారి వేసుకొని మేము బతుకుతున్నాం. ఇప్పుడు ఏం చేస్తారంటే కేకే రెడ్డిలో ఒక ఆయన వచ్చి ఏడు ఎకరాలు మా పట్టా పొలం ఇది, ఈ పట్టా పొలం ఎట్టిచ్చారు, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అంటే ఖాళీ చేసి వెళ్ళిపోండి, కానీ ఏ రోజు కానీ కానీ మాకైతే ఖాళీ చేయాలి, మీరు ఉండడానికి లేదు. కాబట్టి అమరావతి ఆర్డీఓతో మేము మాట్లాడుకుంటాం, నువ్వు ఇటుకరా దొరుకుని సిమెంట్ దొరుకుని పారి గోడ పట్టుకొని చేసేదానికి అవకాశం లేదు నీకు, ఏ రోజుకైనా పోవాలా అని అంటున్నావు. కానీ గవర్నమెంట్ మాకు ఎందుకు ఇచ్చారు, మాకు ఏదో న్యాయం చేయాలి కదా. కలెక్టర్ గారు ఇచ్చాడు, ఏ టైంలో పనికి వెళ్ళిపోతాను, ఆడవాళ్ళు వచ్చి బెదిరిస్తాడు, ఏ టైంలో తెలీదు, కాలేసుకుని వచ్చేసి బెదిరిస్తాడు. అదేదో ఒకరు సాయం చేసి మాకేడ ఒకరు ఖాళీ కూడా ఏర్పరిచి మాకేదో న్యాయం చేయండి.
ఆత్మకూరు మున్సిపాలిటీలో చాలా అన్యాయాలు, దుర్మార్గాలు, భూ కబ్జాలు ఎక్కువైపోతున్నాయి. గతంలో ఈ పెంచలే కుటుంబంలో ఇటుకల బట్టి దగ్గర ప్రాబ్లం వచ్చి వాళ్ళ అమ్మాయి చచ్చిపోయింది. ఆ సందర్భంగా ఆ రోజు గవర్నమెంటు ఈయనకు రెండు వందల పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ముప్పై ఎకరాలు ఐదు సెంట్లు భూమి ఇచ్చింది. ఇచ్చి అక్కడ ఆయన చిన్న రేకుల షెడ్ వేసుకొని జీవనాధారం సాగిస్తున్నాడు. వాళ్ళు ఈ మధ్య కొందరు భూ కబ్జాదారులు వచ్చి ఈ స్థలం మాది, నువ్వు ఖాళీ చెయ్యి, నీకు నబీనా పైడిపాటి దగ్గర స్థలం ఇస్తాము, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని చెప్పడం జరిగింది.
బయట పడతాయి.
ఆయన ఈ ఈ మధ్య ఎంఆర్ ఆఫీస్ చుట్టూ కూడా తిరిగాడు పెంచలయ్య వాళ్ళ కుటుంబం. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా రిపోర్ట్ ఇచ్చున్నారు. ఈ పుజ్జ ఈ భూ కబ్జాదారుడు ఎవరైతే కేకే కేకే అనే కేకే రెడ్డి అనే ఆయన, ఆయన వెనక ఈ ఎమ్మెల్యే గారి పిఏ ఉన్నాడు. ఇంకొంతమంది టౌన్ నాయకులు అయితే ఎవరైతే మద్దతు ఇస్తున్నారో ఆయన పెట్టలేకపోయి ఈ విధంగా ఒంటరి అయిన ఈ గిరిజన కుటుంబం మీద దాడి చే దుర్మార్గంగా ఖాళీ చేయమన్న తప్పు. వారి మీద ఇమీడియట్గా గిరిజన చట్టం కింద ఎస్సీ ఎస్టీ కేసు కింద కేసు కూడా నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కుటుంబానికి ఇప్పుడు నేను అండగా ఉండి వీళ్ళ కోసం వీళ్ళకి ఇబ్బంది రాకుండా ఈ ఇంటిని స్థలాన్ని కాపాడుతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
భూగజ్జగాడు కిషోర్ గారు కేకే రెడ్డి భూగజ్జ చేశాడు. తన్ని ఇమ్మీడియట్ గా పోలీస్ అధికారులు అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయాలి. నమోదు చేసిన వెంటనే తనపై షార్ట్ షీట్ చేసి తనని జైలుకు పంపించాలి. మా గిరిజనుల్ని పొట్టగొడుతున్న ఈ కేకే ని వెంటనే అరెస్ట్ చేయాలని నేను మా సంక్షేమ తరపున, సంక్షేమ యానాదుల సంక్షేమ తరపున కోరుతున్నాను.